ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో బాబా అద్వితీయుడని గ్రహించు. మానవుడు భగవంతుడిచ్చిన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనుక్షణం దైవ ధ్యానంలో మనస్సును నిలపడానికి ప్రయత్నించాలి. మనం మంచి సేవా కార్యక్రమాల్లో మునిగిపోయినా మనసులో ఎప్పుడు భగవన్నామం మననం చేస్తూ ఉండాలి. చేస్తున్నది సహజ సేవే కదా అనుకుంటూ దైవస్మరణ మానకూడదు. మనం దైవస్మరణ మానివేస్తే అహంకారం క్రమంగా మనల్ని ఆక్రమించుకుంటుంది. మెల్లగా నేను చేస్తున్నాను అనే భావం మన మనసులోనికి ప్రవేశిస్తుంది. క్రమంగా పరమాత్మ చేయిస్తున్నాడు అనే మాట మరచిపోవడంతో అది అహంకారంగా మారిపోతుంది, అంతే. ఇక మనం చేసే కార్యక్రమాలలో ఆధ్యాత్మిక దృక్పథం జారిపోయి, సేవా దృక్పథం మాయమైపోయి మనంతట మనం దేవునికి దూరమయ్యే ప్రమాదం ఉంది. కనుకనే పని చేసేటప్పుడు బాబా నామం సదా స్మరిస్తూ దైవం అనంత రూపాలలో వ్యాపించి ఉన్నారు అనే పరమ సత్యాన్ని మనసులో నిలుపుకోవాలి. దైవశక్తి, దైవభక్తి మనం మార్చుకునే వస్త్రంలాగా కాకుండా మన ఊపిరిగా మారాలి. మీరు పనిచేసే ముందు నాకు సమర్పించండి అనే బాబా వాక్యాన్ని మనం సదా గుర్తుంచుకోవాలి. పని చేస్తూ నామస్మరణ చేయగలిగితే ఆ పనిని ఎలా సఫలం చేయాలో, ఎలాంటి ప్రతిఫలం ఇవ్వాలో సాయినాథుడే చూసుకుంటారు. చేసేది చేయించేది బాబావారే. సహాయం అందుకునేది, సహాయపడే చైతన్య శక్తి కూడా బాబావారే. సర్వేశ్వరుడైన బాబా అన్నింటా ప్రప్రథముడు అనే సత్యాన్ని గ్రహించడం కోసమే మన ఆధ్యాత్మిక సాధన జరగవలసి ఉంటుంది. బాబా వారిని మనసారా విశ్వసిస్తే అదే జరుగుతుంది. బాబా వారిని మనం మనసుల్లో నిలుపుకుందాం, సాయి ధ్యానం చేద్దాం, సాయి నామస్మరణలో గడుపుదాం. అంత మాత్రమే కాదు, బాబా వారికి మనమందరము కూడా సాయినాథుని బిడ్డలుగా మారి బాబావారు మెచ్చే విధంగా మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సాయినాథ్.